గ్రామ గ్రామాన సంస్థాగత నిర్మాణం చేసి బీసీల ఉద్యమ పోరాటాన్ని బలోపేతం చేస్తామని, ప్రతి పల్లెలో బీసీ జెండాను ఎగురవేస్తామని బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ అన్నారు. బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా హుజూరాబాద్ మండల రాంపూర్ గ్రామానికి చెందిన కుడికాల భాస్కర్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆయన వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ గ్రామ గ్రామాన బీసీలను సంఘటితం చేస్తూ సంస్థాగతంగా నిర్మాణం చేస్తామని, సంస్థాగత నిర్మాణంతో బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేస్తామని తెలిపారు. జనాభాలో 52% పైగా ఉన్న బీసీలు విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉన్నారని, వారిని అభివృద్ధి చేయడమే దేశ అభివృద్ధి అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ జిల్లా కన్వీనర్ చిలకమరి శ్రీనివాస్, రాష్ట్ర అధికార ప్రతినిధి బొంగోని అభిలాష్ గౌడ్, నాయకులు సంగం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా గతంలో పద్మశాలి ఉద్యమంలో అనేక పోరాటాలు చేసి చేనేత కార్మికుల పక్షాన పోరాటం చేసినటువంటి కుడికాల భాస్కరన్న గారిని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరుగుతూ ఉంది ముఖ్య కార్యకర్తల సమావేశంలో. అదేవిధంగా వారు వారి యొక్క అనుభవము, వారికి ఉన్నటువంటి నేపథ్యము, వారికి ఉన్నటువంటి నైపుణ్యంతో గ్రామ గ్రామాన బీసీలను కోఆర్డినేట్ చేసి కమిటీలు వేసేటువంటి బాధ్యతలో భాగంగా దక్షిణ తెలంగాణ జిల్లాలను ఇన్ఛార్జ్గా ఉండి కూడా బాధ్యత నిర్వహించాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అతి త్వరలో బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ తరఫున ఇప్పటికే గ్రామ కమిటీలు కూడా చాలా చోట్ల గ్రామ కమిటీలు నిర్మాణం అవుతా ఉన్నాయి. తెలంగాణ మొత్తంలో సుమారుగా 16,000 గ్రామాలుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం, 600 మండలాలుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కూడా నిర్మాణం చేసి ఒక పెద్ద బీసీల సంఘటిత యాత్రగా పాదయాత్రను చేయబోతా ఉన్నాం. అదే రకంగా బీసీలకు ఎక్కడైతే సమస్యలు ఉంటాయో ప్రతి సమస్య పరిష్కారం కోసం కూడా బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ నిర్విరామంగా, నిరంతరం, నిర్భయంగా మహనీయుల స్ఫూర్తే మాకు ఆధారంగా.